Kiran T V ప్రేక్షకులకు నమస్కారం. gd saraiah అనే వ్యక్తి బ్రాహ్మణులపైన అవాంఛనీయ వ్యాఖ్యలు చేస్తూ ఒక పాట పాడారు. అంటే వాళ్ళ వేషధారణ పైన, వాళ్ళ వృత్తిపైన చాలా నీచంగా పాటను పాడారు. కానీ మనం మన సంఘంలో బ్రాహ్మణులను దేవుడిగా కొలుస్తాము. వాళ్ళ వృత్తిని కానీ వాళ్ళు చేసే పనులు కానీ చాలా గౌరవ గౌరవిస్తాం మనం. ఇలాంటి సమయంలో ఇలా అంటే మనం వేరే కులాలను కూడా అంతే గౌరవించుకుంటాం. అలాంటి సంఘంలో మనం ఉన్నాం. కానీ ఇంకా ఈ యుగంలో కూడా బ్రాహ్మణుల్ని కానీ వేరే కులాలను కానీ ఇలా పాట రూపంలో కించపరచడం అనేది ఏమాత్రం సహేతుకం కాదు. ఇలా ఈ సందర్భంగా మనతో పాటు కిరణ్ శర్మ గారు ఉన్నారు. సార్ని అడిగి ఈ పాట పైన సార్ ఎలా స్పందిస్తారో కనుక్కుందాము. నమస్తే గురుగారు.
నమస్తే అండి. సమస్త సన్మంగళాని భవంతు.
సార్, ఈ gd saraiah పాట మీరు చూసే ఉంటారు. బ్రాహ్మణులు చాలా అవమానకరంగా ఈ పాట పాడారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ఇక్కడ ఒకటేంటంటే భావోద్వేగాలకి ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అంటే సెక్యులరిజం అనేటువంటి పదానికి అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి మనం. ఈ సెక్యులరిజం అంటే ఏమిటి అనేది ప్రతి ఒక్కరు అడిగితే ఎవరికి వారు యమునా తీరగా ఉండగలిగేది హక్కును కలిగించింది సెక్యులరిజం అనే భావన. కేవలం హిందూ ధర్మాన్ని మాత్రమే నాశనం చేసి మిగతా మతాలకి మాత్రమే వంత పాడాలన్నటువంటి భావన. ఇట్లా ఏ కులాన్ని ఆ కులాన్ని విభజించి పాలించి దాన్ని నాశనం చేయనటువంటి ఒక తత్వం నేను నేను భావిస్తున్నాను. అంటే మీకు అసలు రాజ్యాంగంలో ఎక్కడ కూడా మెతికితే సెక్యులరిజం అనేటువంటి ఒక పదం దాని యొక్క అది లేదు అక్కడ ఎక్కడ కూడా ఆ మాట అవార్డే ఉండదు మీకు రాజ్యాంగం మొత్తంలో. నాకు చూపించండి, నేను మాట్లాడుతాను ఎవరైనా సరే. రెండవది, ఇక్కడ సారయ్య అండ్ రమణ ఇద్దరు కలిసి పాడినటువంటి పాట గురించి వాళ్ళెవరు నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వాళ్ళు తెలియదు ఎవరు. మరి ఎందుకు స్పందిస్తున్నాము, ఆ స్పందన ఏమిటి అని మీరు అడుగుతున్నారు కాబట్టి ఒకటి, ఈ విషయంలో సారే ఎట్టి పరిస్థితులలో రమణ సార్ ఇద్దరు కలిసే క్షమాపణ చెప్పే ప్రయత్నం చేయాలి. తప్పకుండా మీరు చెప్పాల్సిందే. ఎందుకు చెప్పాలి, మాకేం అవసరం, ఉన్న విషయాలు మాట్లాడడం. మీరు కష్టపడ్డారు, మీరేం కష్టపడుతున్నారు, హారతి ఇచ్చేసి దద్దోజనం పొంగలి మీరు దొబ్బి తింటున్నారు, పొట్ట పెంచారు అంటే నా పొట్ట గురించి నా పొట్టు గురించి నీకు ఎందుకురా అంట నేను. నా పొట్ట నీకెందుకు, నా పొట్టు గురించి నీకెందుకు, నీకు అవసరం ఆ విషయం? నేను నేను అడిగాను ఎప్పుడన్నా వచ్చేసి అంటే సమసమాజ ఉద్ధరణ అన్నట్టు నాస్తి కులం నాస్తి కులం అనే పేరుతో బ్రాహ్మణ కులాన్ని నువ్వు నిందించేటువంటి అర్హత నీకే ఉంది? నువ్వు ఎవరివి అసలు? నువ్వు నువ్వు మమ్మల్ని అనాల్సిన అవసరం నీకు ఎక్కడిది, నీ అర్హత నీకు ఎక్కడిది? సో అదే విషయంలో మరి ఇతర నిమ్న కులాల గురించి మాట్లాడుతున్నావు కదా, ఇంకో కులం గురించి మాట్లాడుతున్నావా, అది వదిలిపెట్టేసి. అంటే మీరు కులాల గురించి మాట్లాడమంటున్నారంటే అసలు ఏ కులం గురించి మాట్లాడొద్దు అంటున్నాను నేను. రెండవది, హిందూ ధర్మం గురించి మాట్లాడారు కొంతమంది. హిందూ ధర్మంలో నువ్వు వచ్చినటువంటి హిందూ ధర్మంలో పాట పాడావు కదా, ఇదే బ్రాహ్మణ కులం పాడిన వాడివి నువ్వు వేరే మతం ఉన్నటువంటి ముస్లిమ్స్ల గురించి కానీ, క్రిస్టియన్స్ గురించి కానీ, జైనుల గురించి కానీ, సిక్కుల గురించి కానీ నేను పాట పాడి నవ సమాజ ఉద్ధరణకి పాటు పడుతున్నావా? నువ్వు అంటున్న ఒక డైలాగు, ఆ సమసమాజంలో ఉద్ధరించడానికి బాపనోడు బలి సంగేసుకోవట్లేదు, మరి నువ్వు ప్యాంట్ షర్ట్ వేసుకొని పీకేదే ఉందిరా నువ్వు.
ఇదే ప్రశ్న అది. నువ్వు ప్యాంట్ చేసుకుని ఏం పీకేది ఏముంది? నువ్వు నువ్వు ఏమైనా పీకుతున్నావు దాని గురించి ఏమైనా? నువ్వు నాకు నాకు అమ్మ నా అమ్మకి ఏమైనా అన్నం పెట్టావా? నా మా అయ్యకి ఏమైనా అన్నం పెట్టావా? నువ్వు పెట్టలే కదా. నువ్వు నా అయ్యకి నా అమ్మకి అన్నం పెట్టలే కదా. మరి పెట్టినప్పుడు నువ్వేంద్ర నన్ను మాట్లాడేది? నువ్వు నీకు అంత అర్హత ఏముందిరా? నువ్వు నువ్వే ఓడి మాట్లాడడానికి? సో రాజ్యాంగానికి రైట్ హక్కు ఇచ్చింది. But I have a right of speech. నాకు కూడా ఉంది ఆ రిజల్ట్, నాకు కూడా హక్కు నాకుంది. I have నాకు రైట్ ఉంది, రైట్ ఆఫ్ స్పీచ్లో. నేను ఏదైనా ఇప్పుడు నేను నిన్ను తప్పుడు మాట మాట్లాడి బూతులు మాట్లాడినా, నిజంగా చెప్పాలంటే మొన్న ఒక రకంగా ఒక మాట తూలింది నా దగ్గర నుంచి కూడా తూలింది కాదనట్లే. సరే, వాళ్ళ కుటుంబంలో భావోద్వేగాలు వచ్చి ఉంటాయి, నేను దానికి కూడా క్షమాపణ చెప్తాను. ఎప్పుడు నువ్వు క్షమాపణ చెప్తే నేను క్షమాపణ చెప్తాను, తప్పకుండా చెప్తాను నేను తప్ప అంతవరకు ఇంపాసిబుల్. ఫస్ట్ నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే, నువ్వు శిక్ష నీకు అనుభవించాల్సిందే, పడాల్సిందే. కాబట్టి ఏదేమైనా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎదుటివారిని ఎంత నిందిస్తావో నీకు ఎదుటివారు అంత నిందించే అవకాశం ఉంటుంది. నువ్వెంత నీ బ్రతికెంత అన్నప్పుడు నువ్వెంత నీ బ్రతికెంత అంటా నేను, ఖచ్చితంగా అంటా నేను. కాబట్టి నా పొట్ట గురించి, నా వృత్తి గురించి హీనంగా మాట్లాడేటువంటి సమాజంలో నిన్ను నేను వెలేస్తున్నాను. ఇప్పుడు నా కులం గురించి, నా గురించి మాట్లాడినప్పుడు నిన్ను సమాజం నేను వెలేస్తున్నా, ఇది నేను నిన్ను వెలేస్తున్నా గ్యారంటీగా. నువ్వు చూసావా పొగరుతో మాట్లాడుతున్నాడు, బాపును అన్నటువంటి పొగరుతో మాట్లాడుతున్నాడు. అరే the have అని చెప్తారు కదా, నాన్ రిజర్వేషన్ క్యాడర్ నేను ఇప్పుడున్నా, నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, రిపీట్. దాని గురించి ఏదో పెంజల్లా సంథింగ్ రేంజర్ ఏదో రాజేష్ సంథింగ్ ఎవరు ఉన్నారు, వారు రెస్పెక్ట్గా మాట్లాడు. ఆయన బాగా చదువుకున్నట్టున్నాడు, ఆయన బాగా చదువుకున్నట్టున్నాడు, నన్ను రెస్పెక్ట్గా మాట్లాడు. ఎస్, నువ్వు రెస్పెక్ట్ ఇస్తే నేను మీరంటాను. పెంజర్ల రాజేష్ గారు ఎవరు ఉన్నారు, నేను రెస్పెక్ట్, మీరు బాగా మాట్లాడారండి అంటే వి విధేయంగా అంటే ఒక మంచి పద్ధతిలో మాట్లాడారు, ఒక మంచి పదాలకు అమెరికా మీరని మాట్లాడారు, నేను కూడా మీరు అని రెస్పెక్ట్ ఇస్తాను. ఎందుకంటే నా కులంతో పని లేదు, భాష మంచి భాష మాట్లాడితే నేను భాష మంచిగానే మీకు నేను సమాధానం చెప్తాను. మీరు బాగానే మాట్లాడారు. అయితే ఇక్కడ మీరు అన్నట్టుగా నేను ఎస్సీ ఎస్టీ గురించి మాట్లాడలేదండి, నేను నా గురించి చెప్పుకున్నాను. Non reservation cadre, yes right now I'm saying that I'm non reservation క్యాడర్లో నేను ప్రభుత్వాల నుంచి ఏది కూడా ఏది కించిత్ లబ్ధి పొందకుండా ప్రభుత్వానికి ఎదురిస్తున్న వ్యక్తిని నేను. As a Brahmin I'm very proud to myself. నేను మీకు నేను ఎదురిస్తున్నాను. ఎలా ఇస్తున్నా ఎదురు? నేను పుస్తకం కొన్నా, ఫోన్ కొన్నా, సైకిల్ కొన్నా, బైక్ కొన్నా, ఏది కొన్నా సరే మీకు నేను ట్యాక్స్ కడుతున్నాను. ఈ ట్యాక్స్ కడుతూ మీకు నేను నేను ప్రభుత్వానికి చేయూతనిస్తున్నాను. నేను మీకు ఇంకోళ్ళు చేయూతనివ్వట్లా, నేను ప్రభుత్వం చేతి తీసుకోవట్లా కించిత్ కూడా. నువ్వేదో అనామకు నుంచి వచ్చినావు, రిజర్వేషన్ ఇస్తున్నావు, బట్ ఎయిటీన్ సెవెంటీలో రిజర్వేషన్ ఉంది గుర్తుపెట్టుకోండి. ఎయిటీన్ సెవెంటీలో కింది స్థాయినటువంటి పేదరికంతో ఉన్న వారికి రిజర్వేషన్ ఇచ్చారు, పేదరికంతో ఉన్న వారికి మాత్రమే రిజర్వేషన్ ఇచ్చారు. ఆ విషయాన్ని గమనించుకోండి, అనవసరంగా మాట్లాడకూడదు. Then the result of ఇక్కడ మీరు అన్నట్టుగా మీకు రాజ్యాంగాలకు వద్దాం, మనం మనం కూడా రాజ్యాంగాలకు వచ్చేసి రాజ్యాంగం మాట్లాడదాం. ఏం మాట్లాడదాం రాజ్యాంగంలో? So the before the partition, the Kashmir and India partition, before partition we are start the మనం రాజ్యాంగం రాసుకోవడానికి మనం దాదాపుగా మూడు వందల ఇరవై ఏడు మూడు వందల నలభై మంది, I'm not sure about that, it's better to నన్ను సరిచేస్తే మంచిది మీరు. But before partition three twenty five three forty five, but then after partition of the India and Pakistan two ninety nine members, I'm sure about aggregate the perfect, I'm sure about that. Two ninety మెంబర్స్లలో you go and search in the any internet and any Google, seventy five to seventy nine members మీకు బ్రాహ్మణ్సే ఉన్నారు రాజ్యాంగ నిర్మాతల్లో అందరు కూడా. Not even Bhimrao is not only person to written రాజ్యాంగము, ఆయన ఒక్కడు రాయలేదు. Just find the information. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. రెండవది, ఆయన దేనికి చైర్మన్? Drafting committee chairman. మీకుంది రాజ్యాంగంలో రాయబడింది. ఇది నేను అబద్ధం చెప్పట్లేదు. Page of six or eighth నుంచి ఇదే వివరణ ఉంటుంది. సిక్స్ టు ఎయిట్ ఇదే వివరణ ఉంటుంది మీకు రాజ్యాంగం బుక్లో. మీకు సిక్స్ టు ఎయిట్ పేజీలో ఇదే వివరణ ఉంటుంది మీకు. బట్ ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను కదా నేను. మరి డ్రాఫ్టింగ్ కమిటీలో ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు ఎవరికైనా? But people have no idea because of అందరూ కూడా నా కులం నా మతం నేను నేను అని చెప్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు కదా. బట్ డ్రాఫ్టింగ్ కమిటీలో ఓన్లీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు దాంట్లో, only seven people. Seven పీపుల్స్లలో again I'm saying that with proud, three members దాంట్లో బ్రాహ్మలే ఉన్నారు. Out of seven three people బ్రాహ్మణ్సే ఉన్నారు. మరి మత ఛాందసవాదం కుల కులం వివక్ష ఉన్నటువంటి వ్యక్తులలో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఉన్నటువంటి ఈ యొక్క భీమరావు దాంట్లో మరి ఏడుగుట్లో ముగ్గురు బ్రాహ్మణులు ఉంటే అప్పుడే తొక్కిపెట్టేవాళ్ళు కదా భీమరావుని. ఎందుకు చైర్మన్ చేశారు? అంత వివక్ష ఉంది కదా అప్పుడు, అంటరాని వాళ్ళు కదా మీరు. దగ్గరికి ఎలా వచ్చారు? ఏడు ఒకటే బెంచ్లో కూర్చొని రాశారు మీరు అంటే this a wrong statement. అంటే మీ దగ్గర అందరు పతివ్రతలు ఉన్నారా? Right, accepted. లేరు. తాగుబోతున్నాడు, తిరిగిపోతున్నాడు, దరిద్రులు ఉన్నారు. అందుకే అంటున్నాం వాడు బ్రాహ్మడు కాదు. ఎవడైతే తాగుబోతున్నాడో, ఎవడైతే తిండిపోతున్నాడో వాడు బ్రాహ్మడు కాదు. క్లారిటీ. నీ దాంట్లో ఎవడైతే విజ్ఞత ఉన్నాడో, భారత రామాయణ రా గ్రంథాలు ఉన్నాయో చదువుకుంటున్నారో వారిని మేము తప్పకుండా బ్రాహ్మణి కేటాయిస్తాం, బ్రాహ్మణి అంటాం. విజ్ఞత బ్రాహ్మణుడు. నువ్వు జంధ్యం గురించి మాడుతున్నావు, నా జంధ్యం గురించి ఎందుకురా? అది నా ప్రోటోకాల్, అది నా ఇష్టం, అది నా ఇష్టం అయ్యా, నేను వేసుకుంటాను. ఇప్పుడు ఒక విషయం చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు సార్, మీరేమనుకోకండి. ఇప్పుడు బార్ షాప్లోకి వెళ్తున్నారట, బార్ షాప్లో అంటే ఒక టాటూ ఉండాలట, ఆడపిల్లకి మిడ్డీ ఉండాలట, దానికి ఒక కోటు, అంటే స్తన్యాలు కనబడే కోటు ఉండాలి దానికి, అది మాత్రం ఎంటర్ బార్లోకి. ఆఫ్టర్ ఆల్ తాగి తందనాలు ఆడి బట్టలు చింపుకునే దానికి ప్రోటోకాలు ఒక కోడ్ ఉంటే, పరమ పవిత్రమైనటువంటి నాది ఇది సనాతన ధర్మం నాది, నా జంధ్యానికి ఎంత పవర్ ఉంటుంది రాయా? మీరేంటి మాట్లాడిన పవర్ గురించి? నువ్వోడి మాట్లాడడానికి నా జంధ్యం అంటే నీకు భయమా? జంధ్యం అంటే భయపడుతున్నావు కాబట్టి ఈ అవాకులు పేలుతున్నావు నువ్వు అంట నేను. ఇది నా మాట. ఇక్కడ ప్రోటోకాల్ ఇట్లా ఉన్నటువంటి ఈ రా భీమరావు గురించి మాట్లాడితే టూ నైంటీ మెంబర్స్లో అక్కడ సెవెంటీ మెంబర్స్ బ్రాహ్మణులే ఉన్నారు, ఇక్కడ ఏడుగురులో ముగ్గురు బాపులే ఉన్నారు. మరి కుల వివక్ష ఎక్కడ ఉంది మరి మీకు? ఇప్పుడు వీధి వీధిన భీమరావు బొమ్మలు ఎలా పెట్టుకుంటున్నారు? But Ambedkar name is not Ambedkar name, it's a Bhimrao, only Bhimrao. ఇది Ambedkar is a Brahmins name, ఇది Brahmin. Ambedkar is a Brahmin because Ambedkar అనే పర్సన్ని బ్రా భీమరావుని అడాప్ట్ చేసుకున్నాడు. ఎనిమిదో ఏటా go and search in internet. అబద్ధం ఆడితే అరగుండుతో మీ ఇంటి ముందర కూర్చుంటా నేను. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా మాట్లాడినావు నువ్వు? రెండోది భీమరావు రెండో భార్య బ్రాహ్మణ కులం.
ఎలా పుట్టింది మీకు? ఇంకేమంటే జ్యోతిరావు పూలే అంటారు. మరి జ్యోతిరావు పూలే చేసినటువంటి యుద్ధంలో నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. ఆ విషయం తెలుసుకుంటారు మీరు ఆయన. మీరు ఆయన చేసిన యుద్ధంలో, కుల వివక్ష యుద్ధంలో నలుగురు బ్రాహ్మణులే ఉన్నారు ఆయనకి తోడుగా. అంతెందుకు మీకు, you just read the book of Wings of Fire of the Abdul Kalam. You just read the book. The first పేజీలో, సెకండ్, థర్డ్, ఫోర్త్ పేజీలో ఉంటుంది మీకు ఈ విషయం. ఆయన రామతీర్థంలో, రామేశ్వరంలో తిరుగుతున్నప్పుడు ఆయనకున్నటువంటి ముఖ్యమైన స్నేహితులు ముగ్గురు బ్రాహ్మలే. ఇది కాదని వాడు ప్రూవ్ చేయండి రా. ఇది అబ్దుల్ కలాం సొంతంగా రాసుకున్నాడు దాన్ని. రెండవది, మత వివక్ష ఎదుర్కొన్నాడు అబ్దుల్ కలాం బ్రాహ్మల చేత మత వివక్ష ఎదుర్కొన్నాడు. Yes, accepted. అదే బ్రాహ్మడు లక్ష్మణ్ పిళ్ళై గారు ఆ ఈ అబ్దుల్ కలాం ఇంటికి పిలిపించుకొని ఏ టీచర్ అవమానం చేశాడు టీచర్ని ఇంటికి పిలిపించి, ఇది మత వివక్ష తప్పు కాదు, ఆ అబ్బాయి మనవాడు, సంస్కారంగా ఉంటాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తప్పుగా మారని చెప్పేసి క్షమాపణ చెప్పించి అదే టీచర్ చేత బెస్ట్ స్టూడెంట్ అనుకున్నా అనిపించుకున్నాడు కలాం గారు. You just go and read that book. ఏం చదువుతారా మీరు? ఏ అసలు ఏం చదువుతున్నారు మీరు అసలు? అంటే సమాజ విచ్ఛిన్న పుస్తకాలు చదువుతున్నారా? బాపులోని తొక్కి పెడదాం, ఇంకోని తొక్కి పెడదాం, రెడ్డోని తొక్కేద్దాం, కమ్మోడెవడు, కాపోడెవడు, మాదిగోడెవడు, మాలోడు, ఇదా మీకు నేర్పించుకునే సంస్కారం, ఇదా మీది సమసమాజ నిర్మాణం. దీని గురించి మీరు మాట్లాడుతున్నారు మీరు. ఇతరులు ఇతరులు మీరు అనొచ్చు, ఇతరులు స్పందించట్లేదు అంటున్నారు మీరు. ఎందుకంటే ఇతరులు ఎవరు స్పందించలేదు అంటే, అరే ఐరావతం పోతుంటుంది, ఐరావతం పోతున్నప్పుడు కుక్కలు పో మొరుగుతుంటాయి ఎందుకు అనుకుంటూ అంటుంటారు. బట్ అలాంటి వాడిని కాదు. ఇప్పుడు మీకు ఒక సిద్ధాంతం అంటే నాకు నేనుగా డబ్బా కొట్టుకు అనుకోవద్దు మీరు, కింద కామెంట్స్ వస్తాయి మనకి, no problem, but I accept ఆ కామెంట్స్. ఎందుకంటే దాన్ని చూసుకొని ఇంకా నేను చైతన్యవంతునిగా మారే అవకాశం ఉంటుంది. నువ్వు చదివే పెట్టే బూతులు కూడా నేను నాకు రెండు తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం, మనకి స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది భగత్ సింగ్ లాంటి వాళ్ళు చాలామంది యుద్ధానికి అందరూ వేశారు. గాంధీ గారికి ఒక్కరికే పేరు వచ్చింది, అది విషయం వేరు. ఆయన ఉన్నాడు అహింసా మార్గం అనుకున్నాడు. మరి అందులో కొంతమంది వెళ్ళిపోయిన తర్వాత వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు, దానికంటే పవర్ఫుల్ ఒక వ్యక్తి మీకున్నారు అందరికీ కూడా, మీకు తెలుసో తెలియదో, నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేను నేతాజీ లాంటి వాడిని, నా బ్రాహ్మణులందరూ గాంధీ లాంటి వాళ్ళు అయితే నేను నేతాజీ సుభాష్ చంద్ర లాంటి వాడిని. నేను ఒక్కడిని బయటకు వస్తాను నేను. ఎందుకంటే కట్టెకు కట్టే, కాలుకు కాలు, నోరుకు నోరు, తలకి తల, దీనికి సిద్ధంగా ఉంటాను నేను. అరే పోతే పోయిందబ్బా, నా పిల్లలకి నేను ఒక ఒక అరే మా నాన్న, మా అన్న, మా బాపనోడు నిలబడ్డాడు అని తెగింపు వచ్చే అవకాశం ఆజాద్ హింద్ ఫౌజ్ లాగా, బ్రాహ్మణ హింద్ ఫౌజ్ లాగా ఉంటుంది మాకు కూడా. బ్రాహ్మణ హింద్ ఫౌజ్ ఇది. కాబట్టి నేను ముందుకే వచ్చేస్తాను. మీరు అడిగారు కదా నన్ను, ఎందుకంటే ఎవరు మరి ఏంటంటే ఇప్పుడు వస్తారు, ఇప్పుడిప్పుడే బ్రాహ్మణ సంఘాలు ఫోన్ చేస్తున్నారు. మన ఇంటర్వ్యూలో చాలామంది ఫోన్లు వస్తున్నాయి నాకు, వాళ్ళు పిలిచి మీటింగ్ పెడతా అంటారు. రైట్, నేనేంటానంటే నేను తప్పు పట్టట్లా, సారీ ఏంటంటే తప్పు పట్టట్లా. ఎక్కడ తప్పు పడుతున్నా నేను? నీ బుద్ధికి తప్పు పడుతున్నా, నీ విచక్షణ తప్పు పడుతున్నా నేను, నీ కులాన్ని నీ పద్ధతిని తప్పు పట్టట్లా, నీ బుద్ధిని నీ విచక్షణని నీ మాటని తప్పు పడుతున్నా. నువ్వు అది సారి చెప్పాల్సిందే, చెప్పి తీరాల్సిందే. ఆ విషయంలో చెప్పేంతవరకు నేను ఇలాగే ఉంటాను, దీన్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు విషయంలో అని గట్టిగా చెప్పదలుచుకున్నాను నేను. శుభమస్తు, ధన్యవాదాలు.
విన్నారుగా మన కిరణ్ కుమార్ శర్మ గారు చెప్పింది. అంటే ఏ కులాన్ని ఎవ్వరూ కించపరచకూడదండి. అదే బ్రాహ్మణులు కూడా, అంటే మనుషులు ఒకరి ఒకరిని గౌరవించుకోవాలి, అలాగే బ్రతకాలి మనం ఈ సంఘంలో ఉన్నందుకు. ఇప్పటికైనా ఇలాంటివి తిరిగి రిపీట్ కాకుండా చూసుకోవాలని మనం కోరుకుంటున్నాం. నమస్తే.